वो बच्चे को लाए नहीं मालूम को मैं वही बोल रहा था।
చెప్పానా ఎంత టైం పడుతుంది పార్సల్కి?
बच्चे को लकड़ी के मारा हो।
అప్పటి నుంచి ముగ్గురు నుంచి ఇటు ఇటు తిప్పుతున్నారు నన్ను.
నన్ను ఏం చేయమంటావు కాక, నేను వచ్చింది ఇప్పుడే.
అంతేనా?
నేను వచ్చింది ఇప్పుడే కదా.
లేదు, మీకు చెప్పను.
गोदावरी का नहीं हो, మంచిర్యాల పెద్దపల్లి. ज़्यादा पड़ गई क्या?
ఏడా బ్యాగా బాక్సా ఏంటి?
ఈ పేర్లన్నీ ఎప్పుడు తీసుకున్నారు మీరు?
ఏవి?
ఇప్పుడు వాళ్ళేగా వరుసగా చేస్తున్నారు.
అవును,
అది కాదన్నా, ఫస్ట్ వచ్చినప్పుడేమో నన్ను ఈ చిట్టీలో రాసుకొని రమ్మన్నావు.
లాగిన్ చేస్తున్నారు, 2 నిమిషాలు అయిపోతుంది.
ఒక నిమిషం ఆగు. చిట్టీలో రాసుకొని రమ్మన్నావు నువ్వు.
అవునవును,
ఆ? ఇప్పుడు వస్తే ఎవడు చేస్తలేరు.
అంటే
ఈడ అడుగుతున్నా అటు అంటాడు, ఇటు అంటే అటు అంటాడు.
క్యాష్ అనుకొని అటు రమ్మన్నాడు. పేటిఎం అన్నారు, ఓపెన్ చేస్తున్నారు, 2 నిమిషాలు.
దానికి సంబంధించిన మనిషి ఎక్కడున్నారు?
ఎంతసేపు అన్న?
ముగ్గురం సంబంధించిన మనిషి
I mean ఆ పేర్లు ఇచ్చిన వాళ్ళు.
పెరిషేబుల్ ఆయననే.
ఆయనకన్నా ఫస్టే వచ్చాంగా మేము.
ఎవరికన్నా
మేము వచ్చినాం కదా ఫస్ట్.
ఆయనకన్నా ఫస్టేగా వచ్చింది మేము.
నేను చూడలే, మీరు ఎట్లా
ఏందన్నా అన్నా, నన్ను చూడలేను.
నేను ఆయన ముందు వచ్చినా నేను చూడలే.
నన్ను ఆయనకన్నా ముందే వచ్చినాను.
ఆయన నన్ను నెట్టుకొని వచ్చారు. నేను లైన్లోనే నుంచున్నాము.
నువ్వే నన్ను అటు పంపించినావు. అట్లా అంటే నీకు అడ్రస్ చెప్తా అంటే ఇనలేవు నువ్వు నన్ను.
చేస్తున్నా, 2 నిమిషాలు చేస్తున్నా.
ఒక నిమిషం, అది కాదు అన్నా,
ఒకరు వస్తారు లైన్, ఒకరు వెనుక ఇట్లా పక్క పక్క పక్కకు నిల్చోబెడితే ఇట్లనే ఉంటుంది.
పేటిఎం ఓపెన్ చేయ.
ఒకరు వెనుక ఒకళ్ళు నిల్చొని పెట్టమని చెప్పు అంతే.
అన్నా పక్క పక్క కాదన్నా, నువ్వు పక్క పక్క కాదు. ఈడ వచ్చి ఫస్ట్ వస్తే పోయి లిస్ట్ రాసుకుని రమ్మన్నారు.
ఏ పని చేయాలి?
అవునా? ఈ లిస్ట్ రాసుకునే ఒకటి పేపర్
మరి ఆ పేర్లన్నీ, నా పేర్లన్నీ వరుసగా లిస్ట్లో ఉన్నాయా?
అసలు లిస్ట్లో పేరు రాస్తారా చెప్పండి? లిస్ట్లో పేపర్లో రాసుకుని వస్తారు.
దానికి ఆన్సర్ చెప్పండి.
నువ్వు ఫస్ట్ అదే చెప్పాలి. పేపర్ అలా చూడు,
ముగ్గురు వస్తే నలుగురు లేరన్నా, ఎంత 5 నిమిషాలు పని.
నలుగురు కాదన్న, గంట సేపు ఏంది
మేము వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతున్నా.
హాఫ్ అన్ అవర్ అవుతుందా నన్ను వచ్చి? నీకు తెలుసా సజ్జనార్ పియకే పడుతుందా?
గదేడ పోతుంది నిజమా?
ఫోన్ నెంబర్ చెప్పనా? 97033
ఇంకా ఎంత టైం అండి?
86 86
లాగిన్ అవుతుంది పేటిఎం.
ఇప్పుడు వాళ్ళకి మరి రూల్ అన్నారు కదా, వాళ్ళ పేర్లు అన్నీ ఉన్నాయా స్లిప్లో విడిగా?
3 86
ఇట్లా తీసుకోమంటారు కదా అన్న.
జనరల్ అది పెరిషేబుల్ ఐటమ్ కదా, అది పరోటా అది ఇది.
86 4 8.
అన్న ఒక్క ఐటెంకి ఏమో ఇట్లా అన్న. ఒకటి నాకు అడిగేది క్వశ్చన్ ఇదేనా అన్న రూల్ చెప్పింది? నేను ఫస్ట్ వచ్చినా నిన్ను అడిగినా.
మేడం ఒక లేదు, ఆ బస్సులు రెండు ఉన్నాయి, బస్సు
అక్కడనే ఉంటుంది మేడం.
లేదు, ఆడ ఉంది, ఇక్కడ లేదు బస్సు.
ఏ ఎక్కడనే ఉంటుంది.
బస్సులు రెండు ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ
చెయ్యి.
అక్కడ ఉంటుంది, అక్కడ సామె.
మరి ఇప్పుడే లాగిన్ చేస్తున్నా అన్నారు మీరు.
చేస్తున్నా.
నువ్వు అడిగితే ఇటు అంటావు, అటు అంటావు, ఈయన అడిగితే ఆయన అడుగుతాడు, వన్ కౌంటర్ అంటారు.
కొట్లే కొట్లే.
అంటే మీకు డైలీ వస్తేనే వాళ్ళు మాత్రమే మీకు కస్టమర్స్ అంటారా? వాళ్ళ పార్సల్సే తీసుకుంటారా మీరు? చెప్పండి, దీనికి ఆన్సర్ చేయండి.
ఇక ఆఫీస్ పోవాలంట.
చేస్తున్నాను మేడం, ఆల్రెడీ లాగిన్ చేస్తున్నాను.
మరి వాళ్ళకి ఒక్కొక్క స్లిప్ ఉండాలి కదా, మరి అందరి పేర్లు ఒకే దాంట్లో చేసి మీరు అలాగా పార్సల్ చేస్తున్నారు, మరి అది రూలేనంటారా?
బ్యాగ్ తీసుకో పో. 970 కొట్లే 970
ఒకటి 97033 86486 8712448888.
33.
మీ మేనేజర్ పేరు ఏం చెప్పాను?
మా మేనేజర్ పేరు
చెప్పాను, లేకపోతే మీ సజ్జనార్కి పెట్టమంటే పెడతా. వాళ్ళ పిఏ చెప్పిన స్వామి అన్న మా ఫ్రెండే చెప్పమంటే అదే వీడియో పోతుంది.
చెప్పినా, చేస్తున్నాను.
ఎట్లా మీ స్వామి అన్నకి ట్విట్టర్లో అవి పోతుంది.
సో ఆయన వచ్చారని చెప్పని మమ్మల్ని పక్కకి వెళ్ళమన్నారు. సో నాకు ఇప్పుడు అర్థమైంది రీజన్.
ఎవరు ఎవరు?
ఆయన వచ్చారని చెప్పని నేను లైన్లోనే ఉన్నాను, అంటే పక్కకి వెళ్ళండి అని చెప్పని అన్నారు మీరు.
అట్లా ఉండదు, అట్లా ఉండదు. లేదు, ఓటీపీ వస్తలేదు. నీది ఓపెన్ చేయాలా పేటిఎం? చేసినావా నువ్వు? ఓపెన్ చేసినావా?
అంటే అంటారండి.
చేస్తాడు
లేకపోతే నేనే రాయను సార్. రాసి ఇక్కడ లైన్లో నిల్చోండి తర్వాత.
పెన్నులు
ఏంటిది ఐటమ్ ఏంటి?
ఐటమ్
ఫుడ్.
మీరు ఫుడ్ ఏంటి?
కొంచెం
ఎవరికి వెళ్ళాలి?
చేగుంట.
సార్ పెన్ అంటే ఒకసారి ఎవరా రాసుకుని మళ్ళీ ఎప్పుడైనా
ఇక్కడ మీ నెంబర్ చెప్పండి.
9848983329.
మనోజా?
మనోజ్ రెడ్డి.
అక్కడ నెంబర్, అక్కడ వాళ్ళ నెంబర్.
ఏంది?
దాని మీద రాసి.
96668865 9.
సార్ ఇదంతా ఎంత ఫుడ్ ఐటమ్ అంటే తొందరగా ఫుడ్ ఐటమ్ అని చెప్పారు.